ఒక పెద్ద పాడుపడిన భవంతి ఉండేది. అక్కడ పచ్చ, నీలిరంగుల్లో రెండు దయ్యాలు ఉండేవి. ఒకసారి పచ్చ దెయ్యం,
ఏమయ్యా, మనం ఇంకా ఎన్ని రోజులు ఇలా దెయ్యం రూపంలో ఉంటాం? మనకు విముక్తి ఎప్పుడు కలుగుతుంది?
ఏమోవే పచ్చదయ్యమా, నేను దాని గురించి ఆలోచిస్తున్నాను.
అని అనుకుంటూ ఆ దెయ్యాలు రెండు ఒక స్వామీజీ దగ్గరకు వెళ్ళాయి. జరిగిన విషయం మొత్తం స్వామీజీకి వివరంగా చెప్తారు.
మీరు మనుష్యులుగా ఉన్నప్పుడు లంచగొండులు, ప్రజలను పీడించేవారు. దానికి కారణం చేత మీరు ఇలా దెయ్యాలుగా మారారు. మీరు ఏవైనా మంచి పనులు చేస్తే మీకు విముక్తి కలుగుతుంది.
అని చెబుతాడు ఆ స్వామీజీ. రెండు దెయ్యాలు ఒకరోజు చెట్టు మీద కూర్చుని ఉండగా వారికి ఒక శబ్దం ఇలా వినపడుతుంది. ఒసే ముదరష్టపు దానా, మీ నాన్న ఇస్తానన్న కట్నం ఇయ్యకముందే చచ్చాడు. ఇక మీ అమ్మైనా దాన్ని ఇస్తుందా లేదా? అదేంటత్తయ్యా అలా అంటారు? ముందే మేమంతా మా నాన్న పోయిన బాధలో ఉంటే ఇప్పుడు మీరిలా అడగడం భావ్యమేనా? అదంతా నాకు అనవసరం. ఇక 2 రోజులే నీకు గడువు. ఆ 2 రోజుల్లోగా కట్నం డబ్బులు తెస్తే ఇక్కడుంటావు, లేదా మీ పుట్టింటికి వెళ్తావు అని అత్తగారు కరాఖండిగా చెప్పడంతో చాందిని తన భర్త దగ్గరకు వెళ్ళి జరిగింది చెప్తుంది. నువ్వేం బాధపడకు చాందిని, ఏదో ఒకటి చేద్దాంలే అని అంటాడు చాందిని భర్త సూర్య. దాంతో ఆ మరుసటి రోజు ఆ రెండు దయ్యాలు మానవ రూపంలో చాందిని ఇంటికి వెళ్తాయి. అమ్మా చాందిని, చాందిని! ఏంటండి, ఎవరు మీరు? మీకెవరు కావాలి?
చాందిని, నేను నీకు వరుసకు బాబాయినవుతాను. ఈవిడ నీ పిన్ని. మేం నీకు చాలా దూరపు చుట్టాలం. నువ్వు మమ్మల్ని ఎప్పుడూ చూసుండవులే.
అవునా బాబాయ్ గారు, రండి రండి కూర్చోండి.
అమ్మా చాందిని, మీ నాన్న చనిపోకముందు కొంత డబ్బు నా దగ్గర నీ కోసం దాచాడమ్మా. అది నేను వ్యాపారాల నిమిత్తం విదేశాలలో ఉండడం వల్ల నీకు చేరవేయలేకపోయాను. అందుకు ఇప్పుడు ఇలా వచ్చాను. చెల్లమ్మ, మీరు మా చాందినిని మీ కూతురులాగా చూసుకోవాలి. నా కొడుకు అసలే పోలీసు, ఏమైనా తేడా వస్తే మరి.
అలా చాందిని అత్తగారిని భయపెట్టి డబ్బులు ఇచ్చి అక్కడ నుండి బయలుదేరుతారు. దారిలో ఒక పెద్ద ఆయన దిగులుగా కనబడతాడు.
ఏంటయ్యా, ఎందుకలా దిగులుగా కూర్చోన్నారు? మీ సమస్య ఏంటి?
ఏం చెప్పమంటారయ్యా, మా ఊర్లో ఉండే భూపతి అనే వ్యక్తి నా రెండు ఎద్దులను అక్రమంగా అక్రమ వడ్డీలు వేసి లాక్కున్నాడు.
అయ్యో, ఊరి పెద్దకు ఫిర్యాదు చేయలేకపోయారా?
వాడు ఊరి పెద్దను మోసం చేసి ప్రజలను దోచుకుంటున్నాడయ్యా. ఇప్పుడు నాకంటూ ఉన్న ఎకరా పొలంలో ఏ విధంగా పంటలను సాగు చేయాలో నాకు అర్థం కావడం లేదు.
నీకు ఎద్దుల జత కొనుక్కోవడానికి ఎంత డబ్బు ఖర్చు అవుతుంది?
అది ఓ 2 లక్షలవుతుందయ్యా.
ఇదిగో ఈ డబ్బు తీసుకో, ఎద్దుల జత కొనుక్కుని మళ్ళీ వ్యవసాయం ప్రారంభించు. మీరు చాలా మంచివారున్నట్టున్నారు. మీకు చాలా ధన్యవాదాలయ్యా. ఏవండి, ఈ ఊరిలో ఆ భూపతి చాలా దుర్మార్గాలే చేస్తున్నట్టున్నాడు. కాబట్టి మనం వాడి పని చూద్దాం. అవునే, నేను కూడా అదే అనుకుంటున్నాను. అలా వారిద్దరూ ఊరి పెద్ద ఇంటికి చేరుకుంటారు. అక్కడే ఉన్న ఆ ఇంటి పాలేరు వాళ్ళని ఆపి విషయం కనుక్కుంటాడు. మానవ రూపంలో ఉన్న దెయ్యాలు జరిగింది మొత్తం ఆ పాలేరుకు చెబుతారు. అయ్యా, అతనంతేనయ్యా. ఊర్లో వాళ్ళకి కల్తీ సరుకు అమ్ముతూ ఊరి పెద్దగారికి మాత్రం మంచి సరుకులు అమ్ముతాడు. ఇప్పుడు నేను కూడా అతని దగ్గరికే వెళ్ళి సరుకులు తీసుకురావాలి. సరేనయ్యా, నువ్వు ఆ చిట్టి మా దగ్గరికి ఇవ్వు. దాంతో ఆ భూపతి కల్తీ సరుకు ఇస్తాడు. మేము ఊరి పెద్దకు అతన్ని అప్పగిస్తాము. అలా చేస్తే నేను మా అయ్యగారిని మోసం చేసినట్టే, ఆయన పరువంతా పోతుంది మరి. అక్కడే ఉన్న ఊరి పెద్ద తన పాలేరు మాటలు విని ఎంతగానో మురిసిపోతాడు.
అయ్యా, మీరు ముందు వెళ్ళి మీకు కావాల్సిన సామాగ్రి తీసుకుంటూ ఉండండి. నేను హఠాత్తుగా అక్కడికి వస్తాను.
దాంతో అతను చేసే మోసం బయటపడుతుంది అన్నాడు ఊరి పెద్ద. అలా ఆ రెండు దెయ్యాలు భూపతి కిరాణా దుకాణానికి చేరుకుని వారికి కావాల్సిన వస్తువుల జాబితాను చెబుతారు. భూపతి బాగా కల్తీ చేసి వాటిని వారికి అందజేస్తుండగా హఠాత్తుగా అక్కడికి ఊరి పెద్ద వస్తాడు. వాటన్నిటినీ పరిశీలిస్తాడు. ఇన్ని రోజులు ప్రజలందరినీ ఇంత మోసం చేస్తావా? వారి ఆరోగ్యాలతో ఆటలాడుకుంటావా? నిన్ను తక్షణమే ఈ ఊరి నుండి వెలివేస్తున్నాను. ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెబుతాడు ఊరి పెద్ద. దాంతో ఆ దెయ్యాల మంచి పనులు పూర్తవుతాయి. వారు అతి త్వరలోనే విముక్తి చెందుతారు.